నమస్తే, welcome to TV999 news. Mancherial జిల్లా చిత్తాపూర్ గ్రామ పంచాయతీలోని D.T.B.O. మరియు Atdo వారి ఆదేశాలను ఆదేశానుసారం ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మయ్య మాట్లాడుతూ నూతన వసతి గృహం ప్రారంభ మహత్యమును మరియు 53వ వార్షికోత్సవంతో young oriented club focus programme జరుగుతుంది. విద్యార్థులు చాలా ఆనందంగా ఈ మహోత్సవం జరుపుకుంటారు. విద్యార్థులు మంచి బోధనతో పాటు మంచి భోజనంతో పాటు మంచి సౌకర్యాలు ఉన్నప్పుడే ఉన్నత లక్ష్యాలను చేరుకుంటారు. ఇంతటి మహోత్సవ కార్యక్రమాన్ని అధికారులు చాలా కృషి చేశారు. ప్రజా ప్రతినిధులు, అధికారుల, సమాజ పెద్దలు, ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
నేను D.T.D.O. మరియు Atdo tribal welfare department Mancherial వారి ఆదేశానుసారము ఈరోజు ప్రభుత్వ ఆశ్రమ ఉన్నత పాఠశాల బాలికల చిత్తపూరి యందు నూతన వసతి గృహము ప్రారంభోత్సవం మరియు 53వ వార్షికోత్సవంతో పాటు young orient club showcase programme జరుపుకోవడం జరుగుతుంది. విద్యార్థి చాలా ఆనందంగా ఈ మహోత్సవాన్ని జరుపుకుంటున్నారు. విద్యార్థులకు మంచి బోధనతో పాటు మంచి సౌకర్యాలు ఉన్నప్పుడే ఉన్నత లక్ష్యాలు చేరుకుంటారు. ఇంతటి మహోత్సవ కార్యక్రమానికి కృషి చేసినటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, సమాజ పెద్దలు, ప్రధానోపాధ్యాయులు బి లక్ష్మయ్య, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదములు.